నమస్కారం అండి. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం పిచ్చుకల గుడిపాడు నుంచి శ్రీ మాదాసు లక్ష్మయ్య గారు మన పాడి పంటల ఛానల్కి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా తన పంట పొలం నందు దొండ సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారండి. నమస్కారం అండి లక్ష్మి గారు.
నమస్తే.
లక్ష్మి గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకి తెలపండి.
నా పేరు మాదాసు లక్ష్మయ్య. మా గ్రామం పిచ్చుకల గుడిపాడు, కొరిశపాడు మండలం, బాపట్ల జిల్లా. మేము దరిదాపుగా పది సంవత్సరాల అబవ్ నుంచి తీగజాతి పంటల మీద బాగా రాణిస్తూ అధికంగా దిగుబడులు తీస్తున్నాం. ప్రభుత్వం ద్వారాగా సబ్సిడీ ఎకరాకొచ్చి లక్ష రూపాయలు పొందుతున్నాం. దాంట్లో తీగ ఈ పర్మనెంట్ పెండాల్స్లో మెయిన్గా దిగుబడి తీయటంలో బాగా ఉంది. మనకి లేబర్ ఖర్చు తగ్గుతుంది, నాణ్యత, రేట్లలో కూడా మంచిగా నేల దానికి మామూలుగా ఈ పందిరి మీద దిగుబడికి రేటుకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మనకి ఈ పందిరిలో ఎక్కువగా ఏంటంటే లేబర్ ఖర్చు తగ్గిద్ది, క్వాలిటీగా ఉంటుంది.
లక్ష్మి గారు, మీ గ్రామంలోని నేలలు ఏ విధంగా ఉంటాయండి?
మా భూమి గరువు, నల్లబొలము ఇలాగా ఉండేది.
ఉమ్.
వాటర్ ఏదైనా వర్షాలు పడ్డా ఇనికిపోయే నేలే కానీ ఉరకలేసే పొలాలు కావు. మాకు ఎక్కువ బోరులతోటి ఎక్కువగా బోర్ల ద్వారా కానీ మేము పొలాలు పండిస్తాం.
ఉమ్.
సో సాగర్ నీళ్ళు కానీ వాటర్ ఫెసిలిటీ కాలువలతోటి బావులతోటి లేదు.
ఈ తీగజాతి కూరగాయల్లోని మీరు ఫెర్టిలైజర్ వేస్తున్నారు కదా, ఏ ఫెర్టిలైజర్ వాడుతున్నారో చెప్పండి ఒకసారి.
మనం డ్రిప్పులో ఎరువులు వాడుకునే విధానం, మనం ఫస్ట్ దశలో మొక్క దశలో ఉన్నప్పుడు ఎకరాకు వచ్చేసి మనం ఏంటంటే ఇరవై ఇరవై ఎనిమిది మూడు పంతొమ్మిదిలు అంటే మొక్క దశ నుంచి లాస్ట్ దాకా అన్నీ చెప్తున్నాను కలిపి. అది మోతాదుని బట్టి ఇచ్చుకోవాలి. ఒక ఎకరాకు వచ్చేసి మొక్క టైంలో ఒక రెండు కిలోలు, వారానికి వచ్చేసి రెండు కిలోలు. అదే ఒక పైరు ఎదిగి కొంచెం కాపు దశకు వచ్చింది అప్పుడు ఎకరాకు వచ్చి ఐదు కిలోలు వారం దశలో. ఆ విధంగా మనం మినిమం ఇది మూడు నాలుగు నెలలు అయిపోతుంది కాబట్టి ఎకరాకు వచ్చి ఒక కింటా లోపులోనే మనం పెట్టుకోవచ్చు. ఇరవై ఇరవై మూడు పంతొమ్మిదిలు ఇరవై ఎనిమిది సిఎన్ అని ఇలాంటి ఎరువులు వాడుకుంటాం. డ్రిప్పులో కలిసే మందులు ఉన్నాయి, వాటిని డ్రిప్ ద్వారా ఎక్కించుకుంటే మనకి పంట కూడా బాగా దిగుబడి రావటంలో కానీ అధిక నాణ్యత కానీ అన్ని విధాలుగా డ్రిప్పులో ఎరువులు ఇయే వాడతాం. ఇరవై ఎనిమిది మూడు పంతొమ్మిదిలు ఇరవై ఎనిమిది సున్నా సున్నా పదమూడు నలభై ఐదు అని, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అని ఇలాంటి చాలా రకాలు ఉండి మనం ఆ పంటను బట్టి ఆ టైంలో ఏది ఇచ్చుకోవాలో దాన్ని చూసి మనం జాగ్రత్తగా ఇచ్చుకుంటే డ్రిప్ ద్వారాగా బాగా మనకి నాణ్యంగా వెంటనే దిగుబడి కూడా బాగా బాగుంటుంది.
చూశారు కదా, శ్రీ మాదాసు లక్ష్మి గారు తన వ్యవసాయ క్షేత్రంలోని పందిర్ల మీద తీగజాతి కూరగాయలు సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ అలాగే తన పంట పొలం నందు పంట ఖర్చులు కానీ అలాగే నూతన విధానాల గురించి మనకి బాగా వివరించినారు. ధన్యవాదాలు.